ఆమె కూడా ద్రౌపదీదేవి యొక్క వస్త్రాపహరణం తొడతరిచి కూర్చోమ్మనడం వినేటప్పటికీ ఒళ్ళు మండిపోయితే ఆ తల్లి గొప్పతనం ఎక్కడుందంటే ఆమె ధర్మపక్షపాతి. కాబట్టి నువ్వు దుర్యోధనుణ్ణి చంపడం దోషం కాదు. కానీ మళ్ళీ ఇంకొక ప్రతిపాదన తీసుకొస్తూ అంది, లోకంలో శత్రుత్వం పెట్టుకుని ఎదర శత్రువు దొరికినప్పుడు క్రూరంగా చంపిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నీ సోదరుడు కదా దుశ్శాసనుడు, మనిషి నెత్తురు మనిషి తాగడు కదా, మనిషి నెత్తురు తాగేది తోడేలు కదా, నీ తమ్ముడని కూడా చూడకుండా దుశ్శాసనుణ్ణి పడగొట్టి గుండెలు బద్దలగొట్టి శరీరం మీద కూర్చుని నెత్తురు తీసి ఎలా తాగావు? తోడేలువా రాక్షసుడివా మనిషివా? అలా చంపచ్చా? అది ధర్మమా? అంత ఆక్రోశం ఉండొచ్చా? వాడు నా కొడుకు, నువ్వు అలా చంపితే, నువ్వు అసురుడిలా ప్రవర్తిస్తే, తోడేలులా ప్రవర్తిస్తే, లోకంలో ఎవరూ చంపని రీతిలో చంపితే అది నువ్వు గొప్పనుకుంటూ ఉంటే అది ధర్మము కన్నా దూరంగా జరిగి చంపడం కాబట్టి నేను దుఃఖాన్ని పొందితే తప్ప. మళ్ళీ ఇంకొక ప్రశ్న తీసుకొచ్చి మళ్ళీ భీష్ముడి చేతులు జోడించి, అమ్మా నేను చెప్పిన మాట జాగ్రత్తగా విను తల్లి, ఆనాడు ద్రౌపదీదేవి యొక్క వస్త్రాపహరణం చెయ్యడానికి ఈ దుర్మార్గుడైనటువంటి దుశ్శాసనుడు ఆమెని జుత్తు పట్టి ఈడ్చి తీసుకొచ్చాడే, రాజసూయాగం చేసి అవబృధ స్నానం చేసినటువంటి తల్లి అన్న విషయం కూడా చూడలేదే. వదిన గారు తల్లితో సమానం కదా, పాండవ పత్ని కదా, అటువంటి ఇల్లాలిని, అటువంటి ధర్మమూర్తిని, యజ్ఞము నుంచి ఆవిర్భవించిన యాజ్ఞసేనిని జుట్టు పట్టి ఈడ్చి తీసుకొచ్చి ఏకవస్త్రని అంతమంది చూస్తుండగా సభలో ఆమె మొల మీద బట్ట లేకుండా ఒలవాలని ప్రయత్నం చేశాడే. ఆనాడు భగవదనుగ్రహం చేత అక్షయంగా వస్త్రాలు కలిగాయి తప్ప ఎంత బాధ పొందామమ్మా భర్తలమయ్యుండి. ఆనాడే నేను ప్రతిజ్ఞ చేశాను దుశ్శాసనుణ్ణి అలా చంపుతానని. కానీ అమ్మా ప్రతిజ్ఞా పాలనమునందు కూడా యథార్థమునకు దుశ్శాసనుణ్ణి నేను అలా చంపలేదు. ఎందుకో తెలుసా? నేను దుశ్శాసనుణ్ణి పడగొట్టి చంపుతున్నప్పుడు నా ప్రతిజ్ఞ గుర్తొచ్చిన కురువీరులు నేను ఎక్కడ అతన్ని గుండెలు బద్దలగొట్టి నెత్తురు తాగుతానోనని అందరూ కలిసి ఒక్కసారి నన్ను చుట్టుముట్టారు. వాళ్ళందరూ భయపడేటట్టుగా చేయడానికి వక్షస్థలాన్ని భేదించి నెత్తురు తీసి నోటి దగ్గర పెట్టుకున్నట్లు నటించాను తప్ప నెత్తురు తాగలేదమ్మా. మనిషినా మృగాన్న రాక్షసున్నా అమ్మా? అందున సోదరుడి యొక్క నెత్తురు తాగుతానా అమ్మా? ఎలా నమ్మావమ్మా ఈ మాటలు? నేను అటువంటి తప్పు చేసిన వాడను కాదమ్మా, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నానంతే. నన్ను నేను రక్షించుకోవడానికి ఆ క్రౌర్యాన్ని నటించి ఆవిష్కరించానంతే. నేను క్రుద్ధమూర్తినై చేసిన తప్పు కాదమ్మా అది. నీవు చెప్పినట్లు నేను అలా చేసిన వాడను కాను తల్లి, నన్ను మన్నించు.
వెంటనే ఆమె సంతోషించింది. మంచిది, అయితే నువ్వు చెప్పినటువంటి మాట వింటాను, కానీ మళ్ళీ ఇంకొక ప్రశ్న తెచ్చింది. అంటే మీకేమర్థమవుతోంది దీన్ని బట్టి? ఏదైనా తట్టుకోగలిగింది కానీ జీవితంలో పుత్రమరణాన్ని తట్టుకోలేకపోయింది. అక్కడ మాత్రం తల్లితనం బేలతనం పైకొచ్చింది. ఒక అమ్మగా ఒకడు కాదు నూరుగురు మరణించారు, నా కొడుకన్నవాడు మిగలలేదు. అక్కడ బాధని ఆవిడ ఆపుకోలేకపోయింది. ఆపుకోలేక ఒకటి మీద ఒకటి నేను మిమ్మల్ని శపించవచ్చనడానికి కారణాలు చూపించే ప్రయత్నం చేస్తోంది. అందుకునంది, నూరుగురిని చంపేశావే, ఒక్కడు నీకు తప్పు చేయనివాడు లేడా? పోని నూరుగురు తప్పులు చేశారయ్యా, అప్పుడు ఈ పెద్ద తల్లి గుర్తు రాలేదా? పెదనాన్న గుర్తు రాలేదా? అంధుడు మా పెద్దనాన్న, కళ్ళకి పట్టం కట్టుకున్నది మా పెద్దమ్మ, ఒక్క కొడుకు లేకపోతే వాళ్ళ బతుకు ఎలా, చేయూత లేకుండా ఎలా బ్రతుకుతారు అని మేం జ్ఞాపకం రాలేదా? నూరుగురిని చంపేయాలా? అలా చంపితే కానీ నీ కసి తీరదా? నూరుగురిని ఎందుకు చంపావు అని మళ్ళీ ధర్మరాజు గారు గుర్తొచ్చారు. ఆయనకి కదూ శాపం ఇవ్వాలనుకుంది పెద్దవాడని, ఏడా మహారాజు అంది. ఎందుకని? గెలిచి రాజయ్యాడు కదూ, అందుకని ఎత్తి పొడిచింది ఏడా మహారాజు అనగానే ధర్మరాజు గారు గబగబా ముందుకొచ్చాడు. ముందుకొచ్చి, అమ్మా, అంతఃపురంలో ఉండేటటువంటి అనేక మంది దాసదాసీజనం చేత నీ పాదములకు నమస్కరించాలని వచ్చేటటువంటి అనేక మంది సామంతరాజుల యొక్క భార్యల చేత నమస్కరింపబడిన కారణం చేత రాగరంజితములై అరుణరాగములతో ప్రకాశించేటటువంటి నీ పాదపద్మములకు పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాడమ్మా. అమ్మా, నేను ధర్మరాజుని, కానీ తల్లి నేను నీతో ఒక యథార్థాన్ని మనవి చేస్తున్నాను. అమ్మా, నేను నీ చేత శపింపబడడానికి పరిపూర్ణమైనటువంటి యోగ్యత కలిగిన వాణ్ణి, కఠిన చిత్తుణ్ణి, నిజంగానే నీ నూరుగురు కొడుకులను చంపిన వాణ్ణి. నీ నూరుగురు కొడుకులు ఏమిటమ్మా? భీష్మ ద్రోణాది వీరులందరూ నా వల్లనే మరణించారు. నేను రాజ్యం కోసం యుద్ధం చేసి ఉండి ఉండకపోతే వాళ్ళందరూ ఇలా మరణించి ఉండేవారు కాదు. అమ్మా, నీ చేత శాపం పొందడానికి నేను పరిపూర్ణమైనటువంటి అర్హత పొందినవాడిని. కాబట్టి యథేచ్ఛగా ఈ క్షణంలోనే నేను మరణించేటట్టుగా నాకు శాపవాక్కుని విడిచిపెట్టమ్మా అని వంగి నమస్కరించాడు. ఈ మాట అనగానే ఇంత శపించాలనుకున్నటువంటి గాంధారి కూడా శపించలేకపోయింది.
ఇది ఎలా ఉంటుందంటే, అమ్మ ఒరే బొమ్మల గూడు తీయద్దు, మీ నాన్నగారు ఎక్కడెక్కడి నుంచో ఖరీదైన బొమ్మలు తెచ్చి అందులో పెట్టారు, ఆయనకి బొమ్మలంటే ప్రాణం. నువ్వు అస్తమానం ఆ బొమ్మలు తీసి ఆడుతున్నావు, ఒక్కసారి చేయి జారిపోతే మన ఊళ్ళో సంతలో తెచ్చే బొమ్మలు కావవి, ఎక్కడెక్కడో దూరదేశాల నుంచి ఆయన తెచ్చుకున్న బొమ్మలు. ఆయన నన్ను దెబ్బలాడతారు, నువ్వు చూడలేదా పిల్లాడినని నిన్ను దెబ్బలాడతారు, అందుకని బొమ్మ జోలికి వెళ్ళవద్దు అని పిల్లవాడికి 10 మాటలు చెప్పింది. వంట చేసుకుంటోంది అమ్మ, వంట చేసుకుంటుంది కదా బొమ్మ చేయి జారదులే అని వాడు గూడు తీసి బొమ్మ తీశాడు. చేయి జారి కంగున కిందపడి పగిలి ముక్కలైపోయింది. అమ్మ గబగబా వచ్చింది. ఇప్పుడు అమ్మ మళ్ళీ ఎంత తరుగుతుందో వాడికి తెలుసు, అందుకని వాడు గబగబా వెళ్ళి అమ్మ కాళ్ళు పట్టుకుని, అమ్మా నువ్వు చెప్పినా వినని దుర్మార్గుణ్ణి, మూర్ఖుణ్ణి, ఇప్పుడు నాన్నగారు వచ్చి నిన్ను దెబ్బలాడతారు, నన్ను దెబ్బలాడతారు, వద్దని ముందు అంత చక్కగా చెప్పావు, వినొచ్చు కదా, ఎంత నీచుడనో చూసావా, నువ్వు అటు తిరగగానే బొమ్మ తీశాను, బొమ్మ చేజారిపోయింది, పగిలిపోయింది, అమ్మా నువ్వు చెప్పింది సత్యం, నీ మాట వినని నన్ను ఉపేక్షించకు, చావగొట్టేయమ్మా, నన్ను పట్టుకుని గిల్లేయమ్మా, వాతలు పెట్టేయమ్మా అన్నాడు అనుకోండి. ఇంత కొడదాం అనుకున్న అమ్మ బేలైపోయి ముందు వాడే చెప్పేస్తుంటే ఏం చేస్తుంది? ఊరుకుని, ఎందుకురా ఇలాంటి పనులు చేస్తావు మరి, ఇన్ని తెలిసిండి, నాన్నగారికి చెప్తాను ఇంకెప్పుడు ముట్టుకోకే అని ఊరుకుంటుంది. అలా శపిద్దామనుకున్న గాంధారి దగ్గరికి ముందే ధర్మరాజు గారు వచ్చి, అమ్మా నువ్వు నన్ను శపించేయి, నేనేనమ్మా యుద్ధం చేయించింది, నేనేనమ్మా ఇంతమందిని చంపేసింది, నీ మనసులో ఉన్నది అదే కదా, కాబట్టి నన్ను చంపి, శపించి చంపేయి అంటే ఆవిడ ఏమీ అనలేక ఉండిపోయింది. ఏమీ అనలేక ఉండిపోయింది. కానీ కన్నులు మాత్రం కోపంతో ఎరుపెక్కి, ఆ ఎరుపెక్కినప్పుడు ఆవిడ కళ్ళకున్న కట్టు కొద్దిగా జారింది. ఆ కంటి కాంతి, ఎర్రటి కాంతి వచ్చి ధర్మరాజు గారి పాదాల మీద పడి ఎర్రగా బొబ్బెక్కినట్టయింది. ఇది చూసి అర్జునుడు కృష్ణుడి చాటుకు పారిపోయాడు. భీముడు, నకులుడు, సహదేవుడు తలకొక వైపు తప్పుకున్నారు. ఆమె సంభాళించుకుని ఒక్క మాట అంది. భీముడి వంక చూసి మళ్ళీ అంది, ఏమయ్యా ఒక్కడిని వదిలిపెట్టేస్తే వాడు పెద్ద కుట్ర చేసి మీ అన్నని మిమ్మల్ని చంపేసి రాజ్యం చేయకుండా చేస్తాడా? ఒక్కడిని వదలలేరయ్యా మా కోసం, ఒక్కడిని వదలకుండా చంపేశారే అని ఊరుకుంది, శపించలేదు. వెంటనే ఆ పిల్లల ఐదుగురిని చూసి వెళ్ళి మీ అమ్మ కుంతీదేవికి నమస్కరించండి అంది. ఇప్పుడు ఈ ఐదుగురు వెళ్ళి కుంతీదేవి.